దేవుడులా మన ప్రాంతానికి ఆ సమయంలో వచ్చి మన కష్టాలన్నీ కూడా గుర్తించినటువంటి మన పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు మనందరికీ రెండు వరాలు ఇచ్చిపోయాడు. ఒకటి వెలుగొండ చేస్తానని, రెండు మార్కాపురం జిల్లా చేయిస్తానని. మార్కాపురం జిల్లా అనేది సంవత్సరంన్నర పూర్తి కాకుండానే ఈరోజు జిల్లా అనౌన్స్మెంట్ మనకు వచ్చేసింది. గజెట్ నోటిఫికేషన్లు కూడా అయిపోయాయి. అభ్యంతరాలు ఏమైనా ఉంటే చెప్పమన్నారు. రేపు ఇరవై ఐదో తారీఖు అభ్యంతరాలు అయిపోతాయి. ఇరవై ఎనిమిది కానీ ఇరవై తొమ్మిది కానీ ఒక మంచి సమయంలో మనకు జిల్లా ప్రకటన అనేది పూర్తి స్థాయిలో వచ్చేస్తుందని మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటా ఉన్నా. మనమందరం కలిసి సాధించినటువంటి విజయం. దీనివల్ల అవతల ప్రతిపక్షం వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, జిల్లా రాగానే సరిపోయిందా, మీకేం లాభము అని, జిల్లా వస్తేనే లాభం వచ్చిందా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మరి వాళ్ళు తెలిసి మాట్లాడుతూ ఉన్నారో, ఈర్ష్యతో మాట్లాడుతున్నారో, తెలియక మాట్లాడుతూ ఉన్నారో అర్థం కావటం లేదు. ఈరోజు నూట యాభై కిలోమీటర్ల పొడవున పాటు ఒంగోలు పోయి ఆడ అష్ట కష్టాలు పడి అక్కడ ఉన్నటువంటి నాయకులను పట్టుకొని ఆ అధికారుల దగ్గర పనులు చేయించుకోవడానికి ఒకరోజు కాకపోతే రెండు రోజులు మూడు రోజులు అక్కడే పడిగాపులు గాయటం ఒకటి, పెరగటం ఒకటి, మన అందరి భూములకు రేట్లు రావటం ఒకటి. ఇవన్నీ మనకు కలిసి వచ్చే అంశాలు కాదమ్మా.
మరి వాళ్ళు ఎందుకు అలా మాట్లాడుతూ ఉన్నారు? వాళ్ళు జిల్లా వస్తేనే ఒరిగిపోయింది అని మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ఈ ఇల్లు ఉంది, ముప్పై లక్షలు చెప్తారు. ఇంకొక సంవత్సరం పోయిన తర్వాత జిల్లా అయిన తర్వాత ఈ ఇల్లు ముప్పై లక్షలకి ఇస్తారమ్మా, యాభై లక్షలు అరవై లక్షలు అంటారు. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి. ఇందిరమ్మ ఇల్లు అందరూ కూడా చాలామంది అమ్ముకున్నారు. ఈరోజు ఒక్కొక్క ఇల్లు పాతిక లక్షలు ముప్పై లక్షల రూపాయలు చేస్తుంది ఆ ఇల్లు. మరి ఈ ఆస్తుల విలువ ఊరికి వస్తుందమ్మా? మనకు ఊరికి వచ్చిందా ఏమన్నా? జిల్లా కాబట్టి వచ్చింది. అంటే మన పిల్లలకి మనం ఆస్తి సంపాదించి పెట్టినట్ట కాదా? మన పిల్లల కోసం మనం న్యాయం చేసినట్ట కాదా? మరి మనం ఈ రకంగా కష్టపడి సాధించుకుంటే దాన్ని ఓర్వలేక మనల్ని ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు లాస్ట్ ఐదేళ్ళు అధికారంలో ఉన్నారు. ఒక్క పూటన్న జిల్లా ఇవ్వండి, మా ప్రాంత ప్రజలకు అది అవసరం అని చెప్పి చెప్పారమ్మా. మన బాగు కోరుకున్నారా? మన మంచి ఏ రోజున కోరుకున్నారా? మన మంచి ఏ రోజున ఆలోచన చేశారా? లేదంటే మన ప్రా మన పిల్లలు బాగుండాలా, మన పిల్లలు బాగుంటే మన ఊర్లు బాగుంటాయని ఏ రోజున్న ఒక చిన్న మీటింగ్ పెట్టారా? ఏమీ చేయలే. ఎక్కడ మనం డెవలప్ అయితే వాళ్ళ ప్రాబల్యాలు పోతాయని, వాళ్ళ కాళ్ళ కింద చెప్పుల్లా అణిగిమణిగి ఉండాలని ఈ జిల్లా చేయటానికి ఒప్పుకోలేదు, మాట్లాడలేదు. కానీ ఈరోజు మనం అది సాధించేసరికి జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. ఒక ఆయన ఏమంటాడు, చంద్రబాబు పేరు చంద్రన్న మార్కాపురం జిల్లాను ఎందుకు పెట్టినారు, సచ్చినోళ్ళ పేర్లు కదా పెట్టాల్సిందని ఒక ఆయన అంటాడు. ఇంకొక ఆయన ఏమంటాడు, దర్శిని కలిపితే బాగుండేది, దర్శిని కలపలేదు, ఇది పనికిరాని జిల్లా అంటాడు ఇంకొక ఆయన. ఇంకొక ఆయన ఏమంటాడు, దొనకొండను కలిపితే బాగుండేది, పారిశ్రామిక కారిడార్ వచ్చేది, మనకు తలలేనటువంటి మొండెం ఒకటి ఇచ్చినారు అని ఇంకొక ఆయన మాట్లాడతాడు. మరి నేను ఒకటే అడుగుతా ఉన్నా, వాళ్ళ నోర్ల తాటి మట్టల అని కూడా నేను అడుగుతా ఉన్నా. ఏమ్మా, జగనన్న కాలనీలను పెట్టుకోవచ్చు, బతుకున్నోడి పేరు, జగనన్న గోరుముద్దలను పెట్టుకోవచ్చు, జగనన్న బనీన్లను పెట్టుకోవచ్చు, జగనన్న బ్యాగులను పెట్టుకోవచ్చు, జగనన్న డ్రాయర్లను పెట్టుకోవచ్చు. మనం మాత్రం దేవుడు మాదిరిగా మనకు జిల్లా ఇచ్చినటువంటి ఆ పెద్ద ఆయన పేరు పెట్టుకుంటే తప్పేముందమ్మా? తప్పేమనుందమ్మా? దాన్ని తప్పు పడతారు. ఇంకొక ఆయన ఏమంటాడు, దొనకొండను కలపాల్సిందే అని అంటాడు. దొనకొండను కలపమని స్వాగతిస్తాం మేము కూడా, ఓకే. దొనకొండ లేకపోతే మనకు పరిశ్రమలు రావా? పరిశ్రమలు వచ్చినాయి తెలియదా మీకు? దొనకొండ లేకుండానే వచ్చినాయి కదా. ఈరోజు మన మార్కాపురం నియోజకవర్గంలో మూడు వేల కోట్లు పెట్టి రిలయన్స్ వాళ్ళు కంపెనీ కడతా ఉన్నారు. దగ్గర దగ్గర మూడు వేల మందికి ఉద్యోగాలు ఇవ్వబోతా ఉన్నారు, ముప్పై వేల మందికి ఉపాధి చూపించబోతున్నారు.
మరి దొనకొండ కలిస్తేనే మనకు వచ్చిందా? దొనకొండ కలిస్తేనే మనకేమన్నా పారిశ్రామిక క్యాడర్ వచ్చింది, పారిశ్రామిక వాడలు వచ్చినాయా? మన టోల్ గేట్ దగ్గర ఎంఎస్ఎంఈ పార్క్ కట్టించాను, రోడ్లు కూడా అయిపోయినాయి. ఇంకా ఇండస్ట్రీలు ఎవరైనా పెట్టుకునే వాళ్ళు ఉంటే సబ్సిడీలు ఇస్తారు. అక్కడ బ్రహ్మాండమైనటువంటి లొకేషన్. ఎవరైనా వస్తే పంపించమనండి. వచ్చేవాళ్ళేమో తరుముతారు, పెట్టేవాళ్ళేమో ఓరలేరు, చూడలేరు, తట్టుకోలేరు. నోటికి ఏది వస్తే అది మాట్లాడతారు. దర్శి జిల్లా, దర్శి నియోజకవర్గం కలపమని అడిగాం, కానీ పరిపాలన సౌలభ్యం ఇంకా ఏమన్నా అటుపక్క ప్రజలు అటే కావాలని కోరుకుంటున్నారు. మరి బలవంతాన మనకు తెచ్చి రుద్దుతారా? మనకు రుద్దాలమ్మా? ఏ మన నాలుగు జిల్లాలో మనం బతకలేమా? మనం చేసుకోలేమా? ఏం వస్తే మన నాలుగు జిల్లాల వాళ్ళకే వస్తాయి కదా, మన నాలుగు జిల్లాల పెట్టుకుంటాం కదా. ఈరోజు ఏమన్నా కంపెనీలు తెమ్మన్నాడమ్మా వాళ్ళను, నేను పెట్టిస్తే మన మార్కాపురం నియోజకవర్గంలో ఇంకా దగ్గర దగ్గర మన కింద నాలుగైదు వేల ఎకరాలు ఉంది. ఇంకా నాలుగైదు కంపెనీలు పెట్టిస్తా ఆ రిలయన్స్ పెట్టించినట్టు. కేవలం ఈర్ష్యతోటి తట్టుకోలేక వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తూ ఉంటే ఈరోజు బాధ అవుతా ఉంది. అరే ఇంతమంది, ఇన్ని వేల మంది త్యాగానికి ఫలితంగా ఈ జిల్లా ఇచ్చిందే, ఈ జిల్లా ఇచ్చిన దాంట్లో మా పిల్లల భవిష్యత్తు కూడా ఆధారపడింది, మా పిల్లలు కూడా బాగుపడతారే అనేటువంటి ఆలోచన చేసి మేము స్వాగతిస్తున్నామనంటే సంతోషిస్తాం. లేదు ఏదైనా సలహా చెప్తే విని ఆలకిస్తాం. సలహా ఇవ్వరు, సంతోషించరు, ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు. ఏడు ముఖాలు పెట్టుకొని వాళ్ళ నీళ్ళని ఆడిపోసుకుంటుంటారు. ఇది అమ్మ కథ. మరి ఇప్పుడు మీరు కూడా ఆలోచన చేయాలి, ఎవరు నిజంగా మీకోసం పనిచేశారు, ఎవరు మీకోసం పనిచేస్తా ఉన్నారు, ఎవరు మీ కష్టాల్లో పాలు పంచుకున్నారు. ఆ రోజు ట్యాంకర్ల కానించి మీకు మంచినీళ్ళకి ఇబ్బంది అయితే ఆ రోజు నా సొంత డబ్బులు పెట్టి మేమందరం కలిసి మీకు ఉచిత మంచినీటి సరఫరా చేయించాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేం తిరిగాము, మేం పనిచేసాం. కానీ రెండో వాడు ఎవడన్నా పనిచేసాడమ్మా? ఈ రోడ్లు ఎవరు రప్పించారమ్మా? నేను కాదా? ఈ రోడ్డు ఎవరు రప్పించారమ్మా? నేను కాదా? ఈ కాలువ ఎవరు రప్పించారమ్మా? నేను కాదా? ఆ వెనక గొంతులు ఎవరు రప్పించారమ్మా? నేను కాదా? ఆ పక్క రోడ్డు రప్పించింది ఎవరమ్మా? నేను కాదా? వాళ్ళు ఏదైనా ఒక్కటి చెప్పమానండమ్మా, ఒక్కటి చెప్పమానండి. మీ కొండారెడ్డి కాలనీ కానీ, లేదంటే యువతల కాలనీ కానీ, ఈ యొక్క పూల సుబ్బయ్య కాలనీ కానీ ఏం పని చేశారో చెప్పమనండి. లేదు పూల సుబ్బయ్య కాలనీ కానీ ఈ ఊరికి ఏం పని చేశారో చెప్పమనండి. నేను చెప్పుకుంటా. తమ్ముడిగా, ఒక అన్నగా, ఒక మామగా, ఒక బాబాయిగా ఒక చిన్నాన్నగా పెదనాన్నగా నేను తిరిగా, మీతోటే తిరిగా, మీతోటే కలిసి కష్టపడ్డా, సాధించా. ఆ రోజు మీకు ఇంటింటికి పైప్ లైన్ స్కీమ్ తెచ్చింది నేను కాదమ్మా. వెలుగొండ రెండో టన్నల్ తెచ్చింది నేను కాదమ్మా. ఈరోజు మార్కాపురం జిల్లా తెచ్చింది మేమందరం, మనమందరం కలిసి కాదమ్మా. గవర్నమెంట్ హాస్పిటల్ వంద పడకలు దాన్ని జిల్లా హాస్పిటల్ చేసింది నేను కాదమ్మా. రేపు చెరువు కట్ట డెవలప్మెంట్ చేయబోతుంది నేను కాదమ్మా. రేపు ఈ రోడ్డు అంతా బ్రహ్మాండంగా ఈరోజు రెండు మూడు వేల మందికి ఉపాధి చూపించే విధంగా ఈరోజు తయారైంది. దానికి కారణం నేను కాదమ్మా. వాళ్ళని చెప్పమనండి అమ్మా, ఏదన్నా ఒక్క పని మేము చేశాము, మేము ఈ మార్కాపురం ప్రజల కోసం కష్టపడ్డాము, వీళ్ళ కోసం ప్రాణత్యాగానికి సిద్ధం చెప్పండి, నేను చెప్తా. ఈరోజు నేను ఏం చేశాను తెలుసా? మన మంత్రి నిమ్మల రామానాయుడు గారు నేను వెలుగొండ సొరంలో సొరంగంలోకి పోయి వచ్చాం, పదహారు కిలోమీటర్ల లోపలికి పోయి వచ్చాం. మొన్ననే తెలంగాణలో సొరంగం పడిపోయి పదమూడు మంది చనిపోయింది. ఇప్పటికి కూడా శవాలు కూడా దొరకలే. మేము ధైర్యం చేసుకొని నేను మన మంత్రి గారు ఎరిక్షన్ బాబు గారు ముగ్గురం పోయి లోపల పద్నాలుగు కిలో పదహైదు కిలోమీటర్లు పోయి అక్కడ పనులు చూసి వచ్చినాం. ఒకవేళ పడిపోయింటే నేను గల్లంతే కదా. దేనికోసం పోయినా? మన కోసం పోయా, మన పిల్లల భవిష్యత్తు కోసం పోయా, మన పిల్లలు బాగుండాలా, ఈ మార్కాపురం అభివృద్ధి చెందాలా, ఈ మార్కాపురం ప్రజలకి ఫలాలేంటో చూపించాలా అని చెప్పి దాన్ని పూర్తిగా తొందర తొందరగా పూర్తి చేయించాలని పోయి వచ్చానమ్మా నేను. అని చెప్పానండి, ఒక్కడు లోపలికి పోయి వచ్చాను నేను, నేను చూసి వచ్చినాను, నేను ఆ పనులు పర్యవేక్షించి వచ్చినాను, తొందరగా చేయమని చెప్పొచ్చినాను అని చెప్పమానండమ్మా. ప్రకృతి సహకరించకపోతే ఏమైనా జరగచ్చు. సడన్గా భూకంపం వస్తే ఏమైనా అవ్వచ్చు. అయినా కానీ ధైర్యంగా పోయాం. లోపల రెండు వందల యాభై మంది పనిచేస్తున్నారు. వాళ్ళ ప్రాణాల కంటే మన ప్రాణాలు ఏమన్నా ఎక్కువ, పోయేద్దాం పండి అని చెప్పి పోయి లోపలికి పోయి మాట్లాడి ఇందనకు ఐదు గంటలకు వచ్చాను. త్వరగా చేయమని చెప్పి వచ్చే సంవత్సరం అక్టోబర్ నాటికి నీళ్లు ఇవ్వాల్సిందేను, ఆ రోజు పూర్తి కావాల్సిందేనో కండిషన్ పెట్టి వచ్చాం. విఫలాలు కూడా త్వరలో చూపించబోతా ఉన్నాం. వాళ్ళు ఏం చేశారు మనకు తెలియదమ్మా. ఎలక్షన్లప్పుడు వెలుగొండ పూర్తి చేశాం, మా కోట్లు వేయమని చెప్పి అడిగారా? ఈరోజు నాలుగు వేల కోట్ల రూపాయల అవసరం ఉంది ఆ ప్రాజెక్టుకి. ఇంకా దగ్గర దగ్గర ఒకటిన్నర సంవత్సరం పడుతుంది ఆ ప్రాజెక్టు పూర్తి కావటానికి. అటువంటి ప్రాజెక్టును పూర్తి చేసినాను, నాకు ఓట్లేయమని అడిగారంటే వాళ్ళని ఏమనాలి?
ఆ తల్లికి చెల్లికి మోసం చేసినట్టే మన ప్రకాశం జిల్లా ప్రజలకు కూడా మోసం చేస్తే ఇంతకన్నా దుర్మార్గం ఉందమ్మా? ఇంతకన్నా మోసం లే మోసం ఉందా? ఇంతకన్నా దుర్మార్గము మోసాన్ని ముంచినటువంటి దగా ఇంకోటి ఉందా అని నేను అడుగుతా ఉన్నా. మొన్న మోందా తుఫాన్ వచ్చిందమ్మా. వచ్చి ఏమ్మా మీ ఇంటికేమైనా పాములు వచ్చినాయా, కప్పలు వచ్చినాయా, తేళ్ళు వచ్చినాయా, ఇంకేమైనా ఇబ్బంది వచ్చిందా, ఆ తెలుగుదేశం వాళ్ళు అధికారులు ఏమైనా పట్టించుకున్నారా లేదా అని అడగాలనా? ఏమైనా వచ్చిందమ్మా? ఆ రోజేమో నిద్రపోయినరు ఇంట్లో కూర్చొని. ఇప్పుడేమో మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ అని చెప్పి ఊ ఊరూరు ఇల్లు సంతకం పెట్టమని తిరుగుతారమ్మా. మీకు మీ బాగు ముఖ్యమా, మీ కష్టాల్లో పాలు పంచుకోవటం ముఖ్యమా, కాలేజీల మీద సంతకాలు పెట్టుకోమని పెట్టమని తప్పుడు ఆరోపణలు చేసి తిరగటం కరెక్ట్ అమ్మా? ఏది కరెక్ట్? మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ అన్నారు, ఎవరికి నష్టం? ఎవరికి నష్టం లేదు, ఇంకా లాభం. నువ్వు యాభై సీట్లు ఫ్రీగా ఇస్తానని కాలేజీ కట్టుకున్నా కడుతున్నావు, కానీ దాన్ని కట్టకుండా మధ్యలోనే ఆపినెక్కినావు. మేము అరవై ఐదు సీట్లు ఇప్పిస్తామని చెప్పి మన వాళ్ళు వచ్చారు. జీవితాంతం ఓపీ ఫ్రీ అన్నారు, పాతిక లక్షల వరకు ఉచితంగా వైద్యం అన్నారు, వెయ్యి మంది వరకు ఉద్యోగాలు ఇస్తామన్నారు. మరి ఇంకేం కావాలమ్మా? మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరమ ప్రైవేటీకరణ అని చెప్పి ఒక తప్పుడు ఆరోపణ చేసి మిమ్మల్ని మభ్యపెట్టాలని, మిమ్మల్ని తప్పుదో పట్టించాలని చూశారు. కానీ నిజంగా చిత్తశుద్ధి ఉందా? నిజంగా చిత్తశుద్ధి ఉందమ్మా వాళ్ళకు? ఎందుకు ఆ రకంగా ప్రవర్తిస్తా ఉన్నారో మీరు కూడా ఆలోచన చేయాలి కదమ్మా. మీరు నేను చెప్పిన అన్ని అబద్ధాల నిజాలని ఇంటికి పోయి అడగండి అమ్మా. మీ ఇంటికి పోయి మీ భర్తలతో కానీ, మీ తమ్ములతో కానీ, అన్నలతో కానీ, లేదంటే మీ పక్కన ఇంటి పక్కన ఉన్నట్టు ఆడలతో కూడా మాట్లాడండి. నారాయణ రెడ్డి రకంగా చెప్పిపోయిండు, నారాయణ రెడ్డి అబద్ధం చెప్పిండా, మన నిజం చెప్పిండా, ఇది వాస్తవమా కాదా అని కనుక్కోండి. నిజమే చెప్పినాడనంటే మీ ఆశీర్వాదాలు ఇవ్వండి అమ్మ, అంతే. నాకు నేను ఓట్లు అడగటంలే, మీ ఆశీర్వాదం అడుగుతున్నా. ఎందుకంటే మీ ఆశీర్వాదంతో రెండో జన్మ ఎత్తినాడు నేను. నాకు రెండో జన్మ ఇది తెలుసు కదా మీ అందరికి కూడా. ఈ పునర్జన్మ మీ అందరి దీవెనలు, మీ అందరి ప్రేమాభిమానాలు నాకు ఈ పునర్జన్మ వచ్చింది ఆ భగవంతుడు మీరు కలిసి ఇచ్చినటువంటి దానివల్ల. ఈ జన్మను సార్థకం చేసుకోవాలా అని చెప్పి నేను అనునిత్యం ఏదో ఒకటి సాధించాలా సాధించాలని చెప్పి తిరుగుతా ఉన్నా.
ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలా, ఆ ప్రాంతాన్ని డెవలప్ చేయాలని చెప్పి తిరుగుతూ ఉన్నానమ్మా. రేపు జిల్లా అయితే ఈ ప్రాంతం నాగులవరం వరకు, ఈ ప్రాంతం తరిమడుగు దేవరాజు గట్ట వరకు, ఈ ప్రాంతం గనుల వరకు, ఈ ప్రాంతం హైవే వరకు విస్తరించింది అనుకో, మనకందరికీ మంచిదే కదమ్మా. వస్తాయి కదా, మన ఇండ్లకు మన స్థలాలకు రేట్లు వస్తాయి కదా, మరి మనం అందరం బాగుపడతాం కదా, మన వ్యాపారాలు బాగుంటాయి కదా. మన టీ కొట్ల కాడి నుంచి, సిగరెట్ బంకుల కాడి నుంచి, ఇడ్లీలు దోశలు పెట్టుకునేటువంటి కొట్ల కాడి నుంచి, చీరలు జాకెట్లు అమ్ముకునేటువంటి షాపుల కాడి నుంచి బంగారు కొట్ల వరకు అందరికి వ్యాపారాలు జరుగుతాయి కదా. ఎవరికి లాభం అమ్మా? మనకు లాభం, మన పిల్లలకు లాభం, మన పిల్లల భవిష్యత్తుకు లాభం. నిరుద్యోగ సమస్య మీద ఏ రోజున ఫైటింగ్ చేసిందమ్మా? ఏ రోజున మాట్లాడారా? ఈరోజు పాపం ఆ తండ్రి కొడుకులు బలపం కట్టుకుని తిరుగుతా ఉన్నారమ్మా. ఆ పవన్ కళ్యాణ్ వాళ్ళు ఎవరి కోసం తిరుగుతున్నారు? వాళ్ళకు లేకనా, లేకుంటే మనకు లేకనా, లేకుంటే ఎవరికి లేక? మన పిల్లల కోసమమ్మా. ఉద్యోగాలు ఇవ్వాలని ఈ రోజుకి దగ్గర దగ్గర నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చారమ్మా ఈ సంవత్సరం కాలంలో. ఇంకా పదిహేను లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వబోతా ఉన్నారమ్మా ఈ సమ రానున్న మూడున్నర సంవత్సర కాలంలో. వాళ్ళు ఏం చేశారు? గంజాయి గంజాయి బానిసలు చేశారు, మన యువత పెడదోవ పట్టేలా చేశారు. అటువంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేద్దామా? మనం చేసేటువంటి వాడిని మనం కొలవాలా లేదా? మనం నిండు మనసుతో ఆశీర్వదించాలా లేదా? నాలుగు పనులు చేసేవాడిని ఐదో పని చేయ మెచ్చుకుంటే ఐదో పని చేస్తాడు. ఈరోజు రైతుల కోసం మార్కెట్ యార్డ్లో మిర్చి యార్డ్ తీసుకురావడం చూస్తుందమ్మా. మిర్చి యార్డ్ తెస్తున్న త్వరలో కూడా. దానివల్ల కొన్ని వేల మందికి ఉపాధి దొరుకుతుంది, కోల్డ్ స్టోరేజీలు వస్తాయి. గుంటూరు వరకు పోయి రైతులు కష్టపడాల్సిన పని లేదు. ఈ ప్రాంతంలోనే మిరపకాయలు అమ్ముకునే దానికి అవకాశాలు ఉన్నాయి. మరి మన ఊరు బాగుపడితే మీకు ఎందుకంత ఒప్పలేకపోతా ఉన్నారు? ఎందుకంత చూడలేకపోతా ఉన్నారు? ఎందుకంత ఆనందించలేకపోతా ఉన్నారు? ఎప్పుడు ఈ అమాయక ప్రజల మీద ఎందుకు పడి ఏడుస్తున్నారో నాకు అర్థం కావట్లే. అందుకని నేను కూడా మీ అందరి ఆశీస్సులతో బతికినటువంటి ఈ ప్రాణం మీ ప్రాణంగా పెట్టుకుంటున్నా. మీకోసం బతికొచ్చిన కాబట్టి మీకోసం కష్టపడి పనిచేస్తా. మన యువతకి ఉపాధి చూపించేంత వరకు నిద్రపోకుండా పనిచేస్తా. మన ఊరిని డెవలప్ చేసేంత వరకు ఆర్నిశలు కష్టపడతా.
మన మార్కాపురం నియోజకవర్గాన్ని జిల్లా చేసుకున్న సంబరం అనేదాన్ని ప్రతి ఒక్క ఇల్లు పంచుకునేలా చేస్తా. ఇంకా ఇంతకన్నా ఎవరైనా చేస్తారమ్మా? మీరు కూడా ఆలోచన చేయమని చెప్పి అందరినీ చేతులు జోడించి వేడుకుంటూ సెలవు తీసుకుంటా.